దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని దేవుని నామం బట్టి ప్రార్థిస్తుంటున్నాను. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనం ఆఖరి మాట. ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. చూడండి, ఒక వ్యక్తిని గురించి వ్రాయబడి ఉంది. మనకి బాగా గుర్తుండే వ్యక్తి ఎవరండి ఇతను అంటే ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. ఇతను నిజముగా మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు కనిపించేది ఒకటే గొప్ప సత్యం. యేసు ప్రభు వారి యొక్క శిష్యుడిగా మనకు పరిచయం అవుతున్నాడు. అసలు యూదా అంటే పేరుకు అర్థం మనకు తెలుసు, స్తుతి. ఎందుకంటే స్తుతించే మనసు కలిగిన వాడు యూదా. పేరు మంచి పేరు పెట్టుకున్నాడు. ఇతనిది యూదయాలోని కెరియోతు అనే గ్రామము. కెరియోతు అనే గ్రామం. ఆ కెరియోతుని ఇస్కరియోతు అంటారు. ఇది ఇంచుమించు యెరూషలేముకి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ యూదా తండ్రి పేరు సీమోను. అయితే ఇతడు తన జీవిత విధానాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మరి అతని జీవితం ఒక బిజినెస్ జీవితముగా బ్రతికాడు. అతను ఇహలోక జ్ఞానము కలిగిన వాడు, ఇహలోక జ్ఞానము కలిగిన వాడే. ఒక లేకపోతే ఎవరు ఏమైనా తాను బాగుండాలని ఆలోచన కలిగిన వాడు. ఇతరుల గురించి ఆలోచించే మనస్తత్వము అతనికి అంత లేదు. తానేదో తన స్వార్థమేదో అంతే. ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్న ఈ యూదా అంటే ఇస్కరియోతు యూదా ఎందుకంటే యూదాలు బైబిల్లో చాలా మంది ఉన్నారని బైబిల్లో వీడికి ఊరి పేరు తగిలించారు, ఊరి పేరు తగిలించారు. కొంతమంది పేర్లు ఎక్కువైనప్పుడు ఊరి పేర్లతో చెప్తారు కనుక అలాగే ఈ బైబిల్లో యూదాలు చాలా మంది ఉన్నారు కనుక ఇతనికి ఊరి పేరు తగిలించారు. ఇతను యేసు ప్రభువారు శిష్యులను అందరినీ పిలిచాడు. పేతురు, ఫిలిప్పు, నతానియేలు, యోహాను, యాకోబు అంటూ వీళ్ళందరినీ దేవుడు పిలిచి నన్ను వెంబడించండి అన్నాడు ప్రభు. కానీ యూదా విషయంలో దేవుడు పిలవలా. పిలవకుండానే నేను నీతో వస్తాను అని వచ్చాడు. చూడండి, గమనించండి వాక్యాన్ని. శిష్యులందరూ ప్రభువు చేత పిలువబడిన వారే, కానీ యూదా మాత్రం పిలువబడలేదు. తనకు తానుగా వచ్చినట్లు మనం చూస్తున్నాం. యేసు ప్రభువారిని వెంబడించడం అంటే యేసయ్య ఒక మాట చెప్పాడు, నా సిలువ ఎత్తుకుని నన్ను వెంబడించువాడు. యేసు ప్రభువారికి పిలువబడిన శిష్యులందరూ కూడా దేవుని కొరకు సిలువ ఎత్తుకుని మొయ్యడానికి ప్రభు పిలిచాడు. అంత భారము కలిగి పరిచర్య చేయుట కొరకే. కానీ యూదా యేసు ప్రభువారిని వెంబడించడానికి గల కారణం అతని ఆలోచన వేరు, అతని తలంపు వేరు. యేసు ప్రభువారు పేతుర్ని, యోహాన్ని, యాకోబుని, నతానియేల్ని, ఫిలిప్పుని, చాలా మంది శిష్యుల్ని పిలిచినప్పుడు వారందరూ పరిచర్య చేయుట కొరకే నమ్మికతో ప్రభు యొద్దకు వచ్చారు. కానీ యూదా తన మనసులో ఒక ఆలోచన ఉంది. ఏమిటంటే, యేసు ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ప్రజలకు పెట్టడం చూశాడు. తరువాత ప్రజలందరూ కూడా హోసన్నా జయము, హోసన్నా జయము, దావీదు కుమారునికి జయము అని కేకలు వేస్తుంటే, నా ప్రభు రాజు అయిపోతే వెనకాల శిష్యుని గనక పెత్తనం చెయ్యాలనుకున్నాడు.
అంటే యేసు ప్రభువారిని వెంబడించాడంటే స్వార్థంతో వెంబడించాడు తప్ప ప్రభువు కోసం ప్రయాసపడడానికి, దేవుని కొరకు కష్టపడడానికి ప్రభుని వెంబడించలేదు. యేసు ప్రభువారి ద్వారా లాభము పొందడానికి ప్రభుని వెంబడించాడు. ఈనాడు అనేక మంది సేవకులైన విశ్వాసులైన ఎందరో ఆయన పిలిస్తే వచ్చిన వారు ఉన్నారు. మరి మరికొందరు ఆయన పిలవకుండా వచ్చిన వారు ఉన్నారు. నేను చాలా మందిని అడుగుతాను, అమ్మా యేసుబాబుని నమ్ముకున్నావు కదా, నువ్వు యేసు ప్రభు వారిని ఎందుకు నమ్ముకున్నావమ్మా అంటే, ఒక ఆవిడ అంటాది, మా తోటుగాళ్ళు నమ్ముకున్నాక బాగుందండి పాస్టర్ గారు, అందుకనే నేను నమ్ముకున్నాను అని సమాధానం. మరొక ఆవిడని అడిగితే అడిగితే ఏమమ్మా నువ్వు యేసు ప్రభువారిని నమ్ముకున్నావు కదా, మరి ఎందుకు నమ్ముకున్నావు అంటే, వాళ్ళంటే యేసుప్రభు నమ్ముకున్నాక ఇల్లు కట్టుకున్నారండి, పొలం కొనుక్కున్నారండి, మరి యేసు అంత గొప్ప కార్యాలు చేశాడు కదండి, అందుకు నేను నమ్ముకున్నాను అంటే, వాళ్ళు నమ్ముకున్నాక ఇల్లు కట్టుకున్నారు, బాగా సంపాదించుకున్నారు కనుక నేను నమ్ముకుంటే ఇల్లు కట్టుకోవచ్చు, సంపాదించుకోవచ్చు అని ఆశతో నమ్మింది. మరికొందరు అంటారు, ఏమ్మా యేసుబాబు నమ్ముకున్నాం, ఎలా నమ్ముకున్నావు అని అడిగితే, మా ఆయన వెళ్తున్నాడు కదండి గుడికి, మరి నేను కూడా నమ్ముకున్నానండి, బాగోదు కదా, అటో కాలు ఇటో కాలు ఎత్తే ఏం బాగుంటుందండి, అందుకనేనండి నేను కూడా యేసుబాబు నమ్ముకున్నాను. ఆహా, భలే మంచి సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. బహుశా ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా ఇటువంటి మాటలు నువ్వు ఎన్నో విని ఉండొచ్చు. చాలామంది నీతో ఈ రీతిగా చెప్పి ఉండొచ్చు. మరి చాలా సంతోషం. కానీ నిన్ను చిన్న ప్రశ్న, కోపపడకు, బాధపడకు. యేసు ప్రభువారు నిన్ను పిలిచాడా, లేక యేసయ్య దగ్గరకు నీవే వచ్చావా? ఆలోచన చేయి. నువ్వు యేసు ప్రభువారిని నమ్మడానికి కారణం ఒకటి, దేవుడు పిలిస్తే వచ్చుండాలి, లేదా నువ్వే యేసు ప్రభువారిని ఏ విషయానికైనా నమ్ముకుని ఉండాలి. మరి ఇందులో నీవు యేసు ప్రభువారిని ఏ రీతిగా నమ్ముకున్నావో నాకు తెలీదు.
యేసు ప్రభు వారి యొద్దకు దేవుడు పిలిస్తే వచ్చిన వారు వీరు, కానీ పిలవకుండా వచ్చినవాడు ఇస్కరియోతు యూదా. వాడి జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు పిలిచిన వారు యేసయ్యతో ఉన్నారు, పిలవకుండా వచ్చిన యూదా కూడా యేసయ్యతోనే ఉన్నాడు. ప్రభువారు చేసిన పరిచర్య భూలోకములో మూడున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాల ఆరు నెలలు పరిచర్య భూమి మీద యేసయ్య చేశాడు. ఈ మూడు సంవత్సరాల ఆరు నెలల పరిచర్యలో వీళ్ళందరితో పాటు యూదా కూడా యేసుని వెంబడించాడు. యేసయ్య చేసిన అద్భుతాలు చూశాడు, యేసయ్య చేసిన మహత్కార్యములు చూశాడు, యేసయ్యతో నడిచాడు, యేసయ్యతో పడుకున్నాడు, యేసయ్యతో ప్రయాణం చేశాడు, సముద్రములో ప్రయాణం చేశాడు, నావలో ప్రయాణం చేశాడు, పొలాల గొట్లంట ప్రయాణం చేశాడు, చాల గొట్లంట ప్రయాణం చేశాడు, అనేక గ్రామాలుగా ప్రయాణం చేశాడు. ఎక్కడికి వెళ్ళినా వాళ్లతో పాటు వీడు కూడా కలిసే ఉన్నాడు. ఒక అనుభవం ఉంది. ఈ మూడు సంవత్సరాల ఆరు నెలలలో యేసు ప్రభువారితో అతను జీవించిన జీవితం, పరిచర్య, ప్రభువుతో నడిచిన విధానం మంచి అనుభవం కలిగిన వాడుగానే కనపడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా యేసుతోనే ఉన్నాడు. అంటే నమ్మకమైన శిష్యులలో ఒకనిగా ఉన్నాడు. యేసు ప్రభువారు మాట్లాడుతున్నప్పుడు ఈ పన్నెండు మందిని ఎక్కడికి వెళ్ళినా తీసుకువెళ్ళేవాడు. ఎందుకో తెలుసా? ఈ పన్నెండు మంది దేవునికి నమ్మకస్తులు అని ప్రభు నమ్మాడు. ఈ పన్నెండు మంది నమ్మకస్తులలో ఒక నమ్మకస్తుడుగా జీవిస్తున్నవాడు ఇస్కరియోతు యూదా. అయితే ఎవని నమ్మకత్వం వారికి ప్రభు తెలుసు. ఈ పన్నెండు మందిలుండే నమ్మకత్వం దేవునికి తెలుసు. కానీ ఈ పన్నెండు మంది ప్రభుని వెంబడిస్తూ ఉంటున్నారు, బాగానే ఉంది. కానీ వాడి జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటుంటే, వాక్యములు మనం ధ్యానిస్తున్నప్పుడు యేసు ప్రభు వారి వెనకాల ఉంటూ వాడు డబ్బు సంచి పట్టుకున్నట్లుగా మనకు కనపడుతుంది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంది. ఆయన మీరు ఏవైనా కొనుక్కురంటే మన దగ్గర అంత డబ్బు ఎక్కడుందని చెప్పేవాడు ఆడే.
ఒక స్త్రీ తెచ్చి యేసు ప్రభుని అభిషేకిస్తుంది. అయ్యయ్యయ్యయ్యో, ఇంత విలువైనది నేల పోసేస్తూ, ఇంత తగలేసేస్తూ, అమ్మితే పేదలకు సాదలకు పంచొచ్చు కదా అని అన్నవాడు కూడా వాడే. కానీ బైబిల్ బోధిస్తుంది, యూదా యేసు ప్రభువారితో ఉన్నప్పటికీ వాడి లక్షణాలు బైబిల్ గ్రంథం బోధించేది ఏంటంటే, లూకా సువార్త ఆరో అధ్యాయం పదో వచనం, వాడు ద్రోహి. దేవుని శిష్యుడై ఉండి కూడా బైబిల్ బోధిస్తుంది వాడు ద్రోహి. ఏమి ద్రోహి అంటే స్వామి ద్రోహి. స్వామి నమ్మిన దేవుణ్ణి, దేవునికే ద్రోహం చేసిన వాడు. ప్రభువుతో పాటు తిని త్రాగి నడచి జీవించిన వాడు. అయితే ఎవని వెనకాల తిరిగాడో, ఎవని వెనకాల తిన్నాడో, ఎవని వెంబడించాడో ఆయనకి ద్రోహం చేశాడు. ద్రోహి. మరి ద్రోహులు దేవుని పిల్లలు ఎలా అవుతారు? ఏ దేవుని కృపను పొందుతున్నావో, ఏ దేవుని దయ పొందుతున్నావో, ఏ దేవుడు అనుగ్రహించే వాత్సల్యతను అనుభవిస్తున్నావో, ఏ దేవుని ద్వారా మహిమను పొందగలుగుతున్నావో, ఏ దేవుడైతే నిన్ను కాసి కాపాడుతున్నాడో అటువంటి దేవునికి మనము ద్రోహం చేయకూడదు. ద్రోహం చేయకూడదు, అది తప్పు. అదేంటండి పాస్టర్ గారు మీరు అలాగన్నారు, ఎవరమైనా దేవునికి ద్రోహం చేస్తామా అని మీరు అనుకోవచ్చు. దేవునికి రావలసిన ఘనత మనం దేవునికి ఇవ్వలేకపోతున్నాం. సహజంగా మనం మర్చిపోయావో లేకపోతే కావాలని ఏదో ఒక మనం మిస్టేక్ చేస్తాం. ఒకవేళ నీకే ఎవరైనా పిలిచి మంచి విలువైన బహుమానం ఇచ్చారు, అప్పుడు నువ్వేమంటావు? వాళ్ళని పొగుడుతూ. ఏదైనా మేలు చేశారు అనుకో, అడగ్గానే నువ్వు అడిగో కష్టములో ఉన్నావు, అడగ్గానే యాభై వేలు కావాలని అడుగు, టకేలమని వాళ్ళు ఇచ్చారు, ఏమంటావు?
అంటే నీవు చెప్పవు. ఏమని చెప్పవంటే, నా ప్రభు దయ ద్వారా నువ్వు యాభై వేలు ఇచ్చావు, నా ప్రభు కృప ద్వారా నువ్వు ఈ యాభై వేలు ఇవ్వగలిగావు అంటావా? అనవు. ఏమంటావంటే, ఎంత మంచిదనమ్మా, దేవుడిలాగా ఎంత ఉపకారం చేసావు, నిజంగా నీ మేలు మర్చిపోలేను అంటూ నీ దయ అంటాం. చాలాసార్లు అంటాం, పలానాడమ్మ దయ దయ వల్ల మేలు జరిగింది, పలానా వాడు వాళ్ళు చేసిన దయ వల్ల నా అవసరత తీరింది, పలానా వారి అంటూ మనం ఎవరిని పొగుడుతున్నాం? చాలాసార్లు దేవునికి రావలసినది ఘనత మన మనుషులకే ఇస్తున్నాం. పలాని వారి దయ వల్ల అంటాం, అది తప్పు. మనుషులు పలాని వారి దయ కాదు, దేవుని దయ అని మొదట. దేవుని దయ వల్ల అను పదం మనం ఒక్కోసారి మర్చిపోతున్నాం. మొదట దేవుని దయ, తర్వాత మనుషుల దయ. అంటే దేవునికి మొదట ఇవ్వవలసిన స్థానం లేకపోతే విలువ, ఆ స్థానాన్ని మనం ఎందుకో దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని మనుషులకి ఇస్తూ చేసిన చేయించిన దేవునికి మనం ఒక్కోసారి ద్రోహం చేస్తున్నాం. అది మనకు తెలియకుండా జరిగేదే. ఇటువంటి చిన్న చిన్న విషయాలు మనం పెద్ద పట్టించుకోం. ఏదోనండి మీ దయ వల్ల, ఏదోనండి మీ దయ వల్ల, ఏదోనండి మీ దయ వల్ల బాగున్నాం. నీది వాళ్ళ దయ వల్ల బాగుండడం ఏంటి? దేవుని దయ. అప్పుడే దేవునికి మనం ద్రోహం చేస్తున్నాం. మనకి తెలియకుండానే ఇటువంటి చిన్న చిన్న విషయాల్లో మనకి దేవునికి ద్రోహం చేసేవారుగా మనం కనపడుతున్నాం. రెండవది, వాడు దొంగ. వాడు దొంగ. వాడి లక్షణమే దొంగ లక్షణం. సాతానుడు కూడా ఒక దొంగే. అటువంటి వానికి దేవునితో ఉండి సాతాను గుణ లక్షణాలు కలిగి ఉంటే మీరు దొంగ లక్షణాలు రావా? దయచేసి ఒక్కోసారి క్రైస్తవ బిడ్డలుగా మనం కూడా దొంగవాళ్లగా మారిపోతున్నాము. మనకు తెలియకుండానే మనం దొంగవాళ్లగా మారిపోతున్నాం. అదేంటండి, నేను ఎప్పుడు అలాంటి దొంగతనం నేను ఎవరిని చేయలేదు, అందరూ నాదే తిన్నారు కానీ నేను దొంగదాన్ని కాదండి పాస్టర్ గారు నువ్వు అనుకోవచ్చు. కానీ మన దగ్గర ఇతరులది చిల్లు గవ్వ ఉన్నా, లేకపోతే మనం ఇవ్వవలసిన డబ్బులు ఒక్క రూపాయి అన్నా మనం ఇతరులది మన దగ్గర ఉన్నా మనం కూడా దొంగలమే. మర్చిపోయి దొంగలమైపోవచ్చు. మతిమరుపు వచ్చి మనకి ఇవ్వవలసి మనం ఇవ్వవలసింది మనం మర్చిపోవచ్చు. వాళ్ళ వాళ్ళు మర్చిపోయారని మనం ఎగ్గొట్టేసి ఉండొచ్చు.
ఏదో విషయంలో మనం దొంగలుగా ఉంటున్నాం. మరి వాడు దొంగ, వాడు దొంగ. కనుక దయచేసి దేవుని బిడ్డ, సాతానుడు యూదాలో ప్రవేశించబట్టి స్వామి ద్రోహం చేసేవాడుగాను, రెండోదిగా వాడు దొంగగాను మనకు కనబడుతూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు ఒకరోజు మాట్లాడుతున్నారు. కూర్చుండగా పన్నెండు మంది శిష్యులను కూర్చోబెట్టి మాట్లాడుతూ వారందరికీ రొట్టె విస్తూ చెప్తున్నారు, మీలో ఒకడు నన్ను అప్పగించబోచున్నాడు అన్నాడు. అందరిలో అందరూ నేనా ప్రభువా, ప్రభువా నేనా, ప్రభువా నేనా, ప్రభువా నేనా అంటూ ఒక్కొక్కరు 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 మాట్లాడుతూ వస్తుండగా వీడు కూడా అడుగుతున్నాడు, నేనా ప్రభువా అంటున్నాడు. అంటే దేవుణ్ణి అమ్మేవాడెవరో దేవునికి తెలుసు, అమ్మాలనుకున్న వాడెవడో ఆడికి తెలుసు. కానీ నేనా అంటున్నాడు. నేనా అంటే ప్రభు అన్నాడు, నువ్వు కాదులే అనలేదు, కానీ అవును నీవన్నట్టే అన్నాడు ప్రభు. అన్నప్పుడు వాడికి గుండెల్లో రాయి పడినట్లయింది. అయ్యో, నేను ప్రభును అమ్మాలనుకునే ఆలోచన ప్రభుకు తెలిసింది. ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నిన్ను అమ్మాలి, నిన్ను పట్టించాలి, వారికి అమ్మేయాలని ఆలోచన నాకు వచ్చిందయ్యా, నన్ను క్షమించు అని పశ్చాత్తాపము వాడికి రాలా. వెంటనే వాడికి ఆలోచన వచ్చింది, వెళ్ళిపోయాడు. పరిసయ్యులతో శాస్త్రులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ముప్పై వెండి నాణాలకు ప్రభును బేరం పెట్టేశాడు. కారణం బైబిల్ ఉంది, సాతానుడు వానిలో ప్రవేశించెను. సాతానుడు ఒక యేసు ప్రభువారి శిష్యుడే, కానీ సాతానుడు ప్రవేశిస్తే వాడు ఏం చేస్తున్నాడు వాడికే తెలియని స్థితి. కానీ పేరుకు మాత్రం చూచే వాళ్ళకు వాడు ఎలా కనపడుతున్నాడంటే యేసు ప్రభువారి శిష్యుడిగా కనపడుతున్నాడు. కానీ వాడులో ఉన్నది దేవుని యొక్క ఆత్మ కాదు, సాతాను ఆత్మ. సాతానుడు వానిలో ప్రవేశించెను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం మూడవ వచనం మనకు కనపడుతుంది. సాతానుడు వానిలో ప్రవేశించెను. ప్రవేశించింది సాతాను. వెంటనే దేవుని వదిలి వెళ్ళిపోయాడంతే, దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయాడంతే.
ఈనాడు చాలా మంది సాతానుడు ప్రవేశిస్తే ఏం చేస్తున్నారో తెలియని లక్షణాలున్నాయి. దేవుని వదిలి, దేవుని సన్నిధిని వదిలి వెళ్ళే వారు ఎంతోమంది కనపడుతున్నారు. కారణం, సాతానుడు ప్రవేశిస్తే వారికి కోపం, ఉక్రోషం, ఉక్రోషం. ఎందుకంటే దైవజనుడు దేవుని యొక్క మాట బోధిస్తూ ఉన్నప్పుడు, ఆ మాట హృదయాన్ని తాకుతున్నప్పుడు, నేనా అన్నప్పుడు అవును అంటే కోపం, కోపం, కోపం. వెంటనే ఈ రోజుల్లో చాలామంది సంఘాల్లో కూడా వాక్యం ఉన్నది ఉన్నట్టు వింటున్నప్పుడు కామెడీ కథలు, పిట్ట కథలు, జోక్యులు కాకుండా వాక్యాన్ని కొంచెం ఖండితంగా సంఘములో విశ్వాసులకి బోధిస్తుంటే ఆ వాక్యం నచ్చక నన్నే అన్నాడు పాస్టర్ గారు, నా గురించే ప్రసంగం చేశాడు, నా గురించే ప్రసంగం, నా గురించే ప్రసంగం, నన్నే అన్నాడు పాస్టర్ గారు, నా గురించే ఈ వారం ప్రార్థన చేశాడు, నా కోసమే ప్రసంగం చేశాడు, నా గురించే, నా గురించే అనుకునే సంఘములో కూర్చున్న విశ్వాసులు మొఖాలు మార్చుకుని వెంటనే ఎప్పుడైతే మొఖాలు మార్చుకున్నారో వెంటనే దేవుని యొక్క ఆత్మ పోతుంది, దురాత్మ ప్రవేశించి నెమ్మదిగా సైడ్ అయిపోతారు. మరలా వారు సంఘంలోకి రారు, వాక్యం వినరు, ప్రార్థనకు రారు. ఇక చుట్టుపక్కల చెప్తారు, నా కోసమే పాస్టర్ గారు ఈ వారం ప్రసంగం చేశాడు, నా కోసమే, నా గురించి చెప్పాడు, అటు నేను రాను అనే సంఘ విశ్వాసులు భలే కనపడుతుంటారు. ఎన్నో సంఘాల్లో ఎన్ని సంఘాల్లో ఇలాంటి యూదా ఇస్కరియోతులు ఉన్నారు తెలుసండి విశ్వాసుల్లో. అనేక మంది యూదా ఇస్కరియోతులు సంఘాల్లో ఉండి వాక్యము విన్నప్పుడు వారిలో దేవుని ఆత్మంటే, ప్రభువా నన్ను క్షమించు, ఈ వాక్యం నా కోసమే, ఈ ప్రసంగము నా కోసమే, నన్ను క్షమించు నాయన, నా బ్రతుకు సరిచే, నా లక్షణాలు సరిచే, నా నడవడికలు సరిచే, నా బ్రతుకును మార్చు అని కింద పడి ఏడ్చి తల కొట్టుకుని ఏడ్చి దైవాత్మ కలిగిన దేవుని ప్రజలున్నారు. కానీ దైవాత్మ కలిగిన బిడలు ఏడుస్తూ ప్రార్థిస్తారు. దురాత్మ ప్రవేశించిన వారు మూర్ఖత్వంగా దేవుని సంఘాలను వదిలేసి వెళ్ళిపోయిన వారు భ్రష్టులుగా ఎంతోమంది సంఘాల్లో కనపడుతున్నారు. లోకంలో అలాంటి విశ్వాసం ఎంతమందిని చూడగలుగుతున్నామో తెలుసా? యూదా లాంటి వారే దేవుని వదిలి వదిలి వెళ్ళిపోయాడు. దేవుడు ఇచ్చిన రొట్టె తిన్నాడు, ద్రాక్ష తాగాడు, ఎంత చకాలం వెళ్ళిపోయాడంతే అందరు కూర్చొని ప్రార్థిస్తున్నారు, నడండి మన గెత్సెమనే తోటకు వెళ్ళి ప్రార్థిందాం అని శిష్యులందరూ తీసుకెళ్ళాడు. ఈడు మాత్రం లేడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు, తప్పించుకున్నాడు. అందరూ ప్రార్థించడానికి వెళ్ళారు, వీడు మాత్రం డబ్బులు తెచ్చుకోవడానికి పోయాడు. ఎంత దౌర్భాగ్యం!
చాలామంది జీవితాల్లో ఇలాగే కనపడుతున్నాయి. ఎన్నో ఎంతోమంది నామకార్థ విశ్వాసులు, ఎందుకంటే వాళ్ళందరూ పిలువబడిన వారు ప్రార్థనకు వెళ్ళారు. వీడు పిలవకుండా వచ్చిన వాడు క్రీస్తును వదిలి డబ్బుల కోసం వెళ్ళిపోయాడు. ముప్పై వెండి నాణాలు తెచ్చుకున్నాడు, మూట తెచ్చుకున్నాడు, మూట తెచ్చుకున్నాడు, దాచుకున్నాడు. యేసు ప్రభువుని పట్టించడం నైట్ కుదరదు కనుక నేను సిగ్నల్ ఇస్తాను రండి, ఆయన ఎక్కడ దొరుకుతాడు నాకు తెలుసు అన్నాడు. భటులను తీసుకొచ్చాడు, సైనికుల్ని. యేసు ప్రభు వారిని ప్రార్థిస్తుండగా ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన అయింది ఆ నైటు. ఇక తెల్లవారుజాముగా వస్తుండగా వచ్చిన వాడు యేసు ప్రభు వారితో కలిసి ప్రార్థించడానికి రాలేదు, కానీ యేసు ప్రభు వారిని బంధించడానికి వచ్చాడు. వచ్చాడు. బోధకుడా శుభమగునుగా కంటూ యేసు ప్రభువును కౌగిలించుకుని ముద్దు పెట్టి సైనికులకు అప్పగించేశాడు. ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం. ముద్దు పెట్టుకునే ముద్దు దేనికో తెలుసా? ప్రేమకు ముద్దు. ముద్దు ఆ కౌగిలింత ముద్దు ప్రేమకు గుర్తులవి. కానీ యేసు ప్రభు వారికి కౌగిలించుకుని ముద్దు పెట్టంటే అది ప్రేమ. కానీ అది ప్రేమ కాదే, యేసును అమ్మేయటం. ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం. నిజముగా యేసు ప్రభువుని అమ్మేసుకున్నాడు. దేవుని యొక్క వాక్యం ఇటువంటి వాడు పుట్టకపోయినా పర్వాలేదనుంది బైబిల్లో. దేవుని అమ్మేసుకునే లక్షణాలు కలిగిన యూదా లాంటి వాడు పుట్టకపోవడమే మేలు. కానీ పుట్టాడు. పుట్టి తన బ్రతుకుని మార్చుకోవాల్సిన వాడు అమ్మేశాడు. యేసు ప్రభుని తీసుకువెళ్లారు. కొరడాలు కొట్టి సిలువ వేస్తున్నప్పుడు అప్పుడు బాధ వచ్చింది. చేయి దాటిపోయాక, చేయి జారిపోయాక దుఃఖం వచ్చింది. అయ్యో నేను చేసిన తప్పు అంటూ వెండి నాణాలు పట్టుకెళ్ళిస్తే మాకొద్దు పో అని గెంటేశారు వాళ్ళు. ఇక మనసు కుదరలేక యేసుబాబుని అమ్మేసేనా, నా బోధకుని అమ్మేసుకున్నానా అంటూ ఆ మూట తెచ్చి దేవాలయంలోని మూట విసిరి వెళ్ళి చెట్టుకి ఉరి వేసుకుని ఉరి వేసుకుని వేలాడుతున్నాడు. పీక్కి తాడు కట్టుకుని అమాంతంగా రొబ్బ రొబ్బకి పీక్ కట్టుకుని పైన దూకాడు ఊరేసుకుందామని. వాడి కర్మ ఏంటో కానీ ఆ చెట్టు రొబ్బ కూడా ఇరిగింది. ఆ పైనుంచి కింద పడి పేగులు బయటకు వచ్చి చనిపోయాడు. ఎంత దుర్మార్గంగా దేవుని అమ్ముకుని డబ్బు సంపాదించాలనుకున్నాడు, కానీ చివరకు మనసు కుదురు లేకుండా చచ్చిపోయాడు. ఎంత దుర్మార్గం చచ్చాడంటే పేగులు బయటకు వచ్చే దుర్ వాడు ఎంత దుర్మార్గం దేవునికి చెయ్యాలనుకున్నాడు.
అంతే దుర్మార్గంగా యూదా చనిపోయాడు. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతము మరణము. నీతిని వదులుకున్నాడు, యథార్థతను వదిలాడు, భక్తిని వదిలాడు, శిష్యత్వం ఏంటో మరచి దేవునికి ద్రోహం చేయాలనుకున్నాడు. కానీ చివరకు వాడి జీవితం ఎలా ముగిసిందంటే చాలా హీనంగా అది ముగించబడడం మనం చూస్తున్నాం. దయచేసి ఈ రోజుల్లో యూదా లాంటి వారు చాలా మంది ఉన్నారు. పిలవకుండా ప్రభువుని నమ్ముకున్న వారు ఎవరు నిలబడలేరు. ప్రభువు చేత పిలవబడిన వారు ఖచ్చితంగా దేవుని కోసం సాక్షిగా నిలబడతారు. ఈ రోజు నువ్వు దేవుని పిలిచి ఉంటే అదృష్టం. ఒకవేళ పిలవలేదండి పాస్టర్ గారు, నేనే నమ్ముకున్నానంటే దేవుని యొక్క స్వరం వినడానికి ప్రయత్నించే, ప్రభువా నేను నిన్ను నమ్మాను, కానీ మీరు నీవు నన్ను నమ్మేవో లేదో నీ స్వరం నాకు వినిపించు, నువ్వు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నన్ను దర్శించు. నువ్వు దర్శించకపోతే నాకు ప్రయోజనం లేదు. నేనేదో నీ నీ వెనకాల తిరుగుతున్నట్టే ఉంటుంది, కానీ నిన్నేదో మొక్కుబడికి నమ్ముకున్నట్టే ఉంటుంది, కానీ నీవు నన్ను దర్శించకపోతే ప్రయోజనం లేదు నాయన. కనుక నీవు నన్ను ఏర్పాటు చేసుకో, నీకు సాక్షిగా వాడుకో. నా బ్రతుకు యూదా ఇస్కరియోతు వలె కాక నీకోసం ప్రాణం పెట్టే బిడ్డగా నన్ను నీ సాక్షిగా వాడుకో అంటూ ప్రార్థించి అట్టి కృప దేవదేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.